నెక్స్ట్ క్యాండిడేట్ ఈ క్యాండిడేట్ పేరు శివ తండ్రి పేరు రంగస్వామి వర్త్ ప్లేస్ బాంబే ఏమిటి ఎక్కడని చెప్పారు బాంబే సార్ తండ్రి పేరు రంగస్వామి బతికే ఉన్నారా ఎక్స్పైర్ట్ సార్ తల్లి పేరు ఆరోసే శివ ఇప్పుడు అన్న దగ్గర ఉంటున్నాడు సార్ అతని పేరు మాణిక్యం సార్ ఏం చేస్తుంటాడు ఆటో డ్రైవర్గా ఉంటున్నాడు సార్ ఆ మాణిక్యని వెంటనే ఇక్కడే పిలిపించండి ఓకే సార్ అన్నయ్య శివ ఎరా ఇంటర్వ్యూ ఓకేనా ఏ ప్రాబ్లం లేదు కానీ ఇంట్లో పసు ప్రాబ్లం ఏం లేదన్నయ్య డీజీపీ గారు నేను పిలుచుకులమన్నారు డీజీపీయా నన్న ఎందుకు తెలియదు అన్నయ్య వెంటనే వెళ్దామా ఆ వెళ్దాం వెళదాం వెళ్దాం సార్ மாணிக்கம் வச்சாடு சார் నమస్కారం సార్ కూర్చోండి లేదు పర్వాలేదు ఏదో పిలిచారని చెప్పారు ఏం లేదు బాంబేలో మాణిక్యం అన్న ఒక పాత ఫ్రెండ్ ఉండేవాడు అతనేమో అనుకొని పిలిపించాను ఎన్నాళ్ళుగా ఆటో తోలుతున్నారు నాలుగేళ్ళుగా తోలుతున్నాను ఎలా ఉంది ఈ జీవితం ఏదో దేవుడి దేవులు బాగానే ఉంది సార్ ఆర్య పిల్లలు అంతా బాగున్నారా నాకు ఇంకా పెళ్లి కాలేదు సార్ ఓ ఇందులో సంతకం చేయండి మీరు వెళ్ళొచ్చు చాలా థ్యాంక్స్ సార్ వస్తానండి నమస్కారం భాషా ఫైల్ తీసుకురండి ఏ భాష సార్ బాంబే భాష అయ్యో బాంబే స్పర్గల ఏంటి సార్ ఇది భాష పేరు చెప్తేనే కంగారు పడుతున్నారు అతను చాలా భయంకరమైన వ్యక్తి సార్ అతను చచ్చి నాలుగేళ్ళు అయింది ఇప్పుడు ఎందుకు ఆ ఫైలు ఆ ఫైల్ తీసుకురండి సరే సార్ గవర్నమెంట్ కోట అయిపోయింది మిగిలింది నా కోటయే అదే కాలేజ్ కోట ఒక సీటుకి ఏడు లక్షల రూపాయలు తీసుకుంటున్నాం ఆ ఏడు లక్షల రూపాయలే నీ పరిస్థితి నాకు బాగా తెలుసు తొంభై ఎనిమిది పర్సెంట్ తీసుకున్నావు నేనైతే స్టూడెంట్ని వదుకోవటానికి నాకు మనసు రావడం లేదు సార్ లేదు సార్ ఎలాగైనా నాకు సీట్ ఇవ్వండి సార్ అంతా మీ చేపిల్లనే ఉందిగా నువ్వు బుద్ధిమతురాలమ్మ కరెక్ట్గా అర్థం చేసుకున్నావు నా జీతం ఉంది ఎందుకు చూడు నువ్వు ఏడు ఇవ్వక్కర్లేదు ఫీజు కట్టక్కర్లేదు అయితే ఒక్క పని చేయాలి నాకు గెస్ట్ హౌస్ ఉంది నేను చెప్పినప్పుడల్లా అక్కడికి వచ్చి వెళ్ళావనుకో నువ్వు బాగా ఉండొచ్చు నాకు ఈ విధవ టెన్షన్ నుంచి అప్పుడప్పుడు కాస్త రిలీఫ్ ఇది చూడు ఏ భాగ్యం ఇంకెవ్వరికి దొరకదు నువ్వెంతో పెట్టుబుట్టావు ఏమిటి ఆలోచిస్తున్నావు ఇప్పుడంతా నీ చేతిలోనే ఉంది నా చేతిలోనే ఉంది పొద్దున్నే ఇంటర్వ్యూకి వచ్చా రిజల్ట్ అయింది ఇంట్లో అందరూ కోసం ఎదురు చూస్తున్నారు నువ్వు క్యాంటీన్ క్యాంటీన్లో కూర్చున్నావు ఏమైంది సీట్ దొరకలేదాసీఏ చదువుతాను మెడిసిన్ వద్దు చాలా కష్టంగా ఉండేట్టుంది సీట్ దొరికిందా లేదా అయినా దానికి ఎంతో పుణ్యం చేసి పుట్టాలి పుణ్యం చేసి పుట్టాలా నువ్వేం పాపం చేశావు నేదింట్లో ఆడదానికి పుట్టేనే ఇంట్లో ఉండి చదవచ్చు హాస్టల్లో ఉండి చదవచ్చు కానీ గెస్ట్ హౌస్ కి వెళ్ళి చదవాలంటే నువ్వు వస్తావని నాకు బాగా తెలుసు ఎంతమందిని చూశాను ఓ పిల్లల్ని పంపిస్తున్నాను సీట్ ఇచ్చి అలాగే మర్చిపోకుండా గెస్ట్ హౌస్ అడ్రస్ కూడా అయ్యయ్యో నాకు అవన్నీ తెలియవండి మీరు ఏం బాగాలేదు సీట్ లేదంటే సీట్ లేదని చెప్పొచ్చు ఇంత పెద్ద సీట్లో కూర్చుని మీరు అలా మాట్లాడకూడదు నా చెల్లెలకు సీట్ ఇప్పించండి మర్యాదగా ఇవ్వాలా ఇవ్వకపోతే ఏం చేస్తారా ఏం చేస్తావు పోలీసుల దగ్గరికి వెళ్తావా మంత్రి దగ్గరికి వెళ్తావా లేక గవర్నర్ దగ్గరికి వెళ్తావా ఎవరి దగ్గరికి వెళ్తావా చెప్పరా ఫోన్ చేసి మాట్లాడు నేను ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి నాకంటూ ఒక ఇది ఉంది ఏంటి రౌడీని అంటావా నేనే పెద్ద రౌడీన్రా అసలు అదేనా మన బ్యాక్ గ్రౌండ్ తర్వాత ఇదంతా బయట రెండే నిమిషాలు అన్న పాపం ఏదో మాట్లాడాలట ఎవడో తెలుసుకుందావు మీరు ఏంటండి గిదా నువ్వు పర్వాలేదు వెళ్ళమ్మా ఏదో మాట్లాడాలన్నావే ఏం మాట్లాడతావు సార్ నా పేరు మాణిక్యం నాకు ఇంకో పేరుంది ఎలా బయట ఎవరికి చెప్పవుగా నేను ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే అన్నా ఒక్క సీట్ ఏంటన్నా వంద సీట్లు ఇస్తానా వంద వెయ్యి సీట్లు ఇస్తానా అన్నా అసలు ఈ కాలేజీ మీద రెండు నెల కూర్చొని కూర్చోనా ప్లీజ్ నేను వస్తా సార్ అన్నా నేనే నా కార్లో పర్వాలేదు పర్వాలేదు నీకు సీటు దొరికింది అన్నయ్యా అవును నువ్వు అతనితో ఏం మాట్లాడో ఏం చెప్పావు నిజం చెప్పాను వీడు తమకు అన్న నోరు పోయిరా చెల్లికి అన్నరా చెల్లికి అన్నంటే నాకు అన్న నాకు అన్నంటే మీకు అన్న మీకు అన్నంటే అందరికీ అన్నరా అన్నరా బాబు రేపే మీ ఇంటికి మాట్లాడడానికి వస్తాం ఏమిటా మాట్లాడండి నువ్వు రోజు రోజుకి వందకి రెండు వందలకి వీధి వీధి తిరిగే ఆఫ్టాల్ ఆటో డ్రైవర్వి ఎంత ధైర్యం ఉంటే నా ఇంటికి వచ్చే సంబంధం అడుగుతా నా ఆదాయం ఎంతో తెలుసా నీకు నా బ్యాంక్ బ్యాలెన్స్ ఎంతో తెలుసా నీకు నా ఆస్తి విలువ ఎంతో తెలుసా నీకు నా పరమ దేవుడు తెలుసా నీకు నువ్వు జీవితాంత వాటో తోలినా సరే నేను ఒక్క రోజులో సంపాదించే సంపాదన నేను సంపాదించలేవు నా ఒకే కొడుకుని పట్టుకుంటే ఈ ఆస్తి మొత్తం కాజేయొచ్చని నీ చెల్లెని ఎరేసి నాటకం ఆడుతున్నావా పోరా బయటికి అవండి ఎవరితో ఏం మాట్లాడుతున్నారు మీ పరపతి బ్యాంక్ బ్యాలెన్స్ ఆస్తి విలువ ఇవన్నీ వీడి కాలి గోడికి సరుతుతాయా మా అమ్మ ఏదో అనేసింది క్షమించండి అయ్యా ఒక అబ్బాయి అమ్మాయి వాళ్ళ యవ్వనలో ఏర్పడిన తొలి ప్రేమనే వాళ్ళ జీవితాంతం మర్చిపోలేరు ఎంత పెద్ద అంతస్తులో ఎంత గొప్ప వాళ్ళకిచ్చి పెళ్లి చేసినా కూడా ఆ మొదటి ప్రేమని వాళ్ళ హృదయాల నుంచి చెరిపేయలేము అది ముందుగా మారి వాళ్ళని జీవితాంతం బాధిస్తూనే ఉంటుంది ఆ పాపం మనకెందుకండి వాళ్ళ సంతోషమేగా మన సంతోషం వాళ్ళిద్దరినీ ఒకటిగా చేయడం కోసమే నేను మీ ఇంటి గుమ్మంతో కొచ్చాను మా అమ్మాయి డబ్బులు లక్ష్మి కాకపోయినా గుణంలో మహాలక్ష్మి ప్రేమతో అభిమానంతో మెట్టింట ఎలా మెలగాలో చెప్పి మరీ పెంచాం నిజానికి ఆమె మీ ఇంటి కోడలు కాదండి కూతురులా మసులుతుంది మిమ్మల్ని కాపాడుతుంది మీ గౌరవాన్ని కాపాడుతుంది అన్నింటినీ చూసుకుంటుంది ఈ పెళ్లి వద్దని చెప్పకండి మీరేం చెప్పినా సరే ఎంత ఖర్చైనా సరే నా శక్తికి మించి ఈ పెళ్లి జరిపిస్తాను వాళ్ళిద్దరినీ ఒకటి చేయండి మీ కాళ్ళ మీద పడి నువ్వెందుకు ఆయన కాళ్ళ మీ పడతావు నా బిడ్డ ఎవరి కాళ్ళ మీద పడ్డా నేను చూడలేను డబ్బే ముఖ్యం డబ్బే సరోసం అనుకునే ఈ కుటుంబంలో నా బిడ్డనిస్తే అది ఏమాత్రం సంతోషంగా ఉండలేదు అబ్బాయి మాత్రం మంచివాడైతే ప్రేలేదు మామగారు అత్తగారు ఆ కుటుంబం అంతా మంచిదైతేనే ఆ ఇంటికి వెళ్లే సుఖంగా ఉండగలదు ఈ ఇంట్లో నా బిడ్డ సుఖంగా ఉంటుందన్న నమ్మకం నాకు లేదు ఈ సంబంధం మనకు వద్దురా బాబు పోదా అమ్మా నువ్వు తొందరపడకు ఇది నా మానాభిమానాల సమస్య కాదు కవిత జీవిత సమస్య ఆమె కోరుకున్న వాడితో పెళ్లి చేయడం పెద్దవాళ్ళమైన మన ధర్మం అందుకోసం ఏమైనా చేయొచ్చు అలాగని ఎవరి కాళ్ళ మీద పడాల్సిన అవసరం లేదు నా అన్నయ్య నా కోసం ఎవరి కాళ్ళ మీద పట్టో నేను సహించలేను ఇదంతా ఒక కాలుగా తలుచుకొని మర్చిపోతాను జీవితాంతో నీ చెల్లెలన్న గర్వంతోనైనా జీవిస్తాను రా రాన్నయ్య పోదాం లేని వాళ్ళు డబ్బు కోసం ఏదైనా చేస్తారని అపోహపడ్డాను వాళ్ళకి డబ్బు కంటే కుటుంబ గౌరవమే ముఖ్యమని ఇప్పుడే తెలుసుకున్నాను కొడుకును వదల్లేని తల్లి అన్నను విడిచిపెట్టలేని చెల్లెలు చెల్లెల కోసం అభిమానాన్ని చెప్పుకున్నా అన్న ఇలాంటి కుటుంబంలోంచి కోడలు రావాలంటే మేమెంతో పెట్టి పుట్టాలి రే ఒప్పుకున్నాను రా ఇవాళ్ళ నుంచి మీ అమ్మాయి మా కోడలు కాదు కాదు కూతురు వెంటనే పెళ్ళేర్పాట్లు కానివ్వండి చాలా సంతోషం